C M Revanth Reddy ఇవాళ రేపు ఢిల్లీలో పర్యటించనున్నారు. నిన్న రాజస్థాన్లోని జైపూర్లో బంధువుల పెళ్లికి హాజరైన సీఎం అక్కడి నుంచి నేరుగా ఢిల్లీ వెళ్లారు. ఢిల్లీలో ఏఐసిసి పెద్దలను రేవంత్ కలవనున్నారు. కేబినెట్ విస్తరణ, నామినేట్ పదవుల భర్తీపై వారితో చర్చిస్తారు. అంతేకాకుండా రాష్ట్రానికి సంబంధించిన పలు అంశాలపై కేంద్ర మంత్రులతో సీఎం భేటీ కానున్నారు. దీనికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి కృష్ణ అందిస్తారు.
CM Revanth Reddy ఇవాళ రేపు ఢిల్లీలో పర్యటించనున్నారు. హస్తినా పెద్దలతో ఆయన భేటీ కానున్నారు. ఇక ఈ భేటీలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కూడా పాల్గొంటారని తెలుస్తుంది. ఇక ఇప్పటికే నిన్న రాజస్థాన్లోని జైపూర్కు వెళ్ళిన CM Revanth Reddy అక్కడ వారి బంధువుల పెళ్లికి పెళ్లిలో పాల్గొన్నారు. ఇక అక్కడి నుంచి ఇవాళ ఢిల్లీ వెళ్తున్నారు. ఇవాళ రేపు ఆయన ఢిల్లీలో పర్యటిస్తారు. అయితే హస్తినా పెద్దలతో కేబినెట్ బెర్త్ కేబినెట్ ఎక్స్పాన్షన్ సహా నామినేట్ పదవుల భర్తీపై కూడా ఆయన చర్చిస్తారని తెలుస్తుంది. అయితే ప్రభుత్వం ఏర్పడి ఇప్పటికీ ఏడాదికి పైగా గడుస్తున్నప్పటికీ కేబినెట్ ఎక్స్పాన్షన్ ఇంతవరకు జరగలేదు. ప్రస్తుతం పన్నెండు మంది మంత్రులు మాత్రమే రేవంత్ రెడ్డి కేబినెట్లో ఉన్నారు. ఈ క్రమంలో మరో ఆరుగురిని తీసుకునే ఛాన్స్ ఉన్నప్పటికీ పలు అంశాల నేపథ్యంలో వాయిదా పడుతూ వస్తుంది. మహారాష్ట్ర ఎన్నికలు, అంతకుముందు హర్యానా ఎన్నికలు సహా పార్లమెంట్ ఎన్నికలు అంటే పలు అంశాల నేపథ్యంలో అటు కేబినెట్ ఎక్స్పాన్షన్ అనేది వాయిదా పడుతూ వస్తుంది. ఇక ఈ క్రమంలో ఇప్పుడు అవన్నీ అయిపోవడంతో కేబినెట్ ఎక్స్పా ఎక్స్పాన్షన్పై అటు రేవంత్ రెడ్డి దృష్టి సారించినట్లుగా తెలుస్తుంది. ఇక ఇప్పటికే దీనికి సంబంధించిన జాబితా కూడా కొంత సిద్ధమైనట్లుగా తెలుస్తుంది. మరోవైపు అటు ఏడాది పాలన విజయోత్సవాల పై కూడా అటు రేవంత్ రెడ్డి కేబినెట్ పెద్దలతో చర్చించనున్నారు. అయితే అటు మొన్న జరిగినట్టు సెక్రటేరియట్ ముందు జరిగిన తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణకు ఢిల్లీ పెద్దలను ఆహ్వానించినప్పటికీ, రేవంత్ రెడ్డి ఆహ్వానించినప్పటికీ వారు ఎవరు కూడా ఈ దీనికి హాజరు కాలే హాజరు కాలేదు. ఇది కొంత రాష్ట్ర రాజకీయాల్లో కొంత చర్చనీయాంశంగా మారింది. ఇక మరోవైపు ఇవాళ ఢిల్లీకి CM Revanth Reddy బట్టి సీఎం వెళ్ళడం ప్రాధాన్యత సంచరు సంతరించుకుంది. ఎందుకంటే కేబినెట్ బెర్తులపై కొంతమంది భారీ గంపడ ఆశలు పెట్టుకున్నారని చెప్పొచ్చు. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, అటు ఎమ్మెల్యే వివేక్ సహా ప్రేమ్ సాగర్ రావు, మరోవైపు సుదర్శన్ రెడ్డి ఎవరైతే ఉన్నారో నిజామాబాద్ జిల్లాకు సంబంధించిన సుదర్శన్ రెడ్డి వంటి నేతలు కూడా ఈ కేబినెట్ బెర్తులపై భారీ ఆశలు పెట్టుకున్నారు. ఈ నేపథ్యంలో వారికి బెర్తులు ఖరారవుతాయా లేదా మరి కొత్త వారికి ఛాన్స్ ఉంటుందా అనేది కొంత ఆసక్తిగా మారింది. ఇప్పటికే మక్తల్ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో వాకాటి శ్రీహరికి కేబినెట్ బెర్త్ కన్ఫామ్ అనేది కొంత ఇప్పటికే సీఎం కూడా సభలో ప్రకటించిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో అయితే ఇప్పుడు ప్రస్తుతం ఆరు ఖాళీలు ఉన్నప్పటికీ ఓన్లీ నాలుగు నుంచి ఐదు వరకే భర్తీ చేసి మిగతా ఒకటి లేదా రెండింటిని మరీ ఖాళీగా పెట్టే యోచనలో కూడా అటు రేవంత్ రెడ్డి సహా కాంగ్రెస్ అధిష్టానం ఉన్నట్లుగా తెలుస్తుంది. అయితే పరిస్థితులను బట్టి ఆ మిగతా రెండు ఖాళీలను తర్వాత నింపొచ్చనే భావనలో ప్రస్తుతం ఉన్నారు. అయితే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి ప్రస్తుతం ఈ కేబినెట్ బెర్త్ చోటు దక్కుతుందా లేదా అనేది కొంత ప్రాధాన్యత సంతరించుకుంది. ఆయన హోంమంత్రిగా ఆయన బాధ్యతలు స్వీకరిస్తానని గతంలో జోరుగా ప్రచారం జరిగింది. అయితే ఆయనకు బెర్త్ కా కన్ఫామ్ దక్క కన్ఫామ్గా దక్కడం లేదంటూ కూడా వార్తలు వచ్చాయి. ఈ క్రమంలో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అటు కాంగ్రెస్ సహా రేవంత్ రెడ్డిపై అలిగారా, కొంత అలక బూనారా అనే చర్చ కూడా సాగింది. ఈ నేపథ్యంలో రేవంత్ రెడ్డి డిప్యూటీ సీఎం ఇవాళ ఢిల్లీ వెళ్ళి కేబినెట్ బెర్తులపై చర్చించడం కొంత ప్రాధాన్యత సంతరించుకుంది. అయితే వీరి భేటీ తర్వాత కేబినెట్ బెర్తులకు సంబంధించి కీలక విషయాలు మన బహిర్గతమయ్యే ఛాన్స్ కూడా ఉంది. ఎవరికి బెర్తులు దక్కుతాయి, ఎవరికి మొండి చేయి అనేది కొంత మరికొన్ని రోజుల్లోనూ తేలనుంది. ఇక నామినేట్ పదవులకు సంబంధించి ఇప్పటికే ముప్పై ఏడు పోస్టులను కూడా భర్తీ చేశారు. ఇక మరికొన్ని పోస్టులను అధిష్టానంతో చర్చించి ఇప్పుడు ప్రస్తుతం ఆ పోస్టులను కూడా నింపే పనిలో పడ్డారు. అయితే C M Revanth Reddy Delhi tour ఏదైతుందో దానికి సంబంధించి విపక్షాలు మరోవైపు విమర్శలు గుప్పిస్తున్నాయి. రేవంత్ రెడ్డి ఢిల్లీ చుట్టూ ప్రదక్షిణలు కొట్టడం తప్ప అసలు రాష్ట్ర పాలనను పట్టించుకుంది లేదని అటు బీఆర్ఎస్ బీజేపీలు కూడా విమర్శిస్తున్నాయి. ఇక CM Revanth Reddy అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఢిల్లీ వెళ్ళడం ఇది ఇరవై ఎనిమిదవసారి, ఇరవై ఎనిమిది సార్లు ఆయన ఢిల్లీ వెళ్ళినట్లు కూడా బీఆర్ఎస్ ఆయనపై ఆరోపణలు గుప్పిస్తుంది. మరోవైపు అసెంబ్లీ సమావేశాలు కొనసాగుతుండగా ఈ నెల పదహారుకు కూడా అసెంబ్లీ సమావేశాలు వాయిదా పడ్డాయి. అంటే C M Revanth Reddy Delhi tour అటు ఎమ్మెల్యే ఎమ్మెల్సీలకు శిక్షణా తరగతుల నేపథ్యంలోనే అసెంబ్లీ సమావేశాలను కూడా ఈ నెల పదహారుకు వాయిదా వేశారు. అయి మరోవైపు CM Revanth Reddy రాష్ట్ర పాలనను పట్టించుకో పెద్దలను ఢిల్లీ పెద్దలను ప్రసన్నం చేసుకోవడానికి తప్ప రాష్ట్ర పాలనను పట్టించుకుంది లేదని కూడా అటు విపక్షాల విమర్శలు కొనసాగుతూనే ఉన్నాయి. ఏది ఏమైనా C M Revanth Reddy deputy C M Delhi tour రాజకీయ వర్గాల్లో అటు కాంగ్రెస్లో ముఖ్యంగా కాంగ్రెస్లో ప్రాధాన్యత సంతరించుకుంది. కేబినెట్ ఎక్స్పాన్షన్ సంబంధించి వీరి భేటీ తర్వాత ఒక కొలిక్కి ఈ అంశం ఏదైతే ఉందో అది ఒక కొలిక్కి వచ్చే ఛాన్స్ ఉంది. అయితే ఎవరికి బెర్తులు దక్కుతాయి రేవంత్ క్యాబినెట్లో, ఎవరికి మొండి చేయి అనేది మరికొన్ని రోజుల్లో తేలనుంది.